టెంకాయ ఆడే పెట్టొచ్చినారా, మర్చిపోయినారా? సర్లేండి ఉండలేండి, ఎవరికైనా ఇచ్చేద్దాం.
ఏం పూజారే తీసుకున్నాడు వీళ్ళ.
సర్లే,
అయ్యా ఎట్లు గండం గడిచింది స్వామి.
ఏందో కొనుక్కుంటానావే.
ఏంలే, ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ అని మొక్కుంటాను అట్లా.
బా ఎంత భక్తి ఎప్పటి నుంచి వచ్చిందో.
ఏ వస్తా ఉంటుందిలే,
నువ్వు అంటే వెనక్కి తిరిగి చూస్తానావు ఎందుకు మాట మాటకి?
ఏం లేదులే, ఏం లే. ఇది చాలా కొత్తగా ఉంది కదా.
ఏందో టెన్షన్ టెన్షన్ గా ఉన్నావు ఎందుకు?
నేను నేను వీటికి ఫస్ట్ టైం వచ్చినాను.
ఫస్ట్ టైం వచ్చినావా వీటికి?
నువ్వే కదా పిలుచుకొచ్చింది, నువ్వు పదారా గుడికి పదారా గుడికి అంటే వస్తే దా ఫస్ట్ టైం వచ్చినాను నేను గుడికి.
సర్లే అడుగుచ్చిందంపా. స్వామి యాడలేని భక్తి చూపిస్తాడు అట్లే.
అబ్బా ఎంత ప్రశాంతంగా ఉందో ఇప్పుడు, గండం గడిచిందిరా నాయన.
ఎన్నిసార్లు అంటావు ప్రశాంతంగా ఉంది ప్రశాంతంగా ఉందని, ఏందో తత్తరపాటు పడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు. ఆ సరే గాని ఏంది పూజారి మళ్ళీ వచ్చినావని అడుగుతున్నాడు, నువ్వేమో ఫస్ట్ టైం వచ్చినా అంటున్నావు.
ఆ పూజారి ఎవరిని చూసి ఎవరు అనుకున్నాడో, మనుషుల్ని పోలేని మనుషులు ఏడు మంది ఉంటారంట భూమి మీద. ఎవరిని చూసి ఎవరు అనుకున్నాడో. నేను ఫస్ట్ టైం రావడం అసలు అంత చాలా కొత్తగా ఉంది, చాలా బాగా ఉంది ఇది. ఎప్పుడన్నా వస్తాంలే, మళ్ళీ మళ్ళీ వస్తాంలే ఇటుకి. నేనైతే ఎప్పుడు రాలేదబ్బా ఆ పూజారిని కూడా నేను ఎప్పుడు చూడలే.
లేదండి, ఆ పూజారి ఏం మళ్ళీ వచ్చినావు అని బాగా తెలిసిన అయిపోలాగా కొత్తగా చూసినట్టు ఏం అనిపించటం లేదు. అయ్యప్పకి బాగా మాట్లాడుతున్నాడు మీతో, కొత్తగా చూసిన వాళ్ళు అట్లా ఉండరు కదండి. ఏం పా ఏమి అని అట్లా మాట్లాడుతున్నాడే.
ఏంది నీకు అంత అనుమానమా? చిత్రపని శివాయ. గుర్తొచ్చింది, ఆయన మా బ్యాంక్కి వచ్చింది లోన్ తీసుకున్న దానికోసం. అప్పుడు చూసింటాడు నన్ను బాగా. అక్కడ చూసినాడు, మళ్ళీ కన్ఫ్యూజ్ ఏంటాడు, అందుకే మళ్ళీ వచ్చినా అన్నాడు. యాక్చువల్ ఫస్ట్ టైం రావడం నేను ఇటుకి.
లేదండి, నాకు ఏందో తేడా కొడుతుంది. అయ్యప్ప నిన్ను బ్యాంక్లో చూసినట్టు అసలు అసలు ఆ బ్యాంక్ విషయమే ఎత్తటం లేదు, మళ్ళీ వచ్చినావా అంటాడు. ఇంకో విషయం అండి, అవును మర్చిపోయినా నేను, మన గోత్రం అంటే తెలుసు పూజారికి?
నా గోత్రం ఇప్పుడు చెప్పాడు పాపం స్వామి, నా గోత్రం కాదు చెప్పింది అది. లేదు లేదు నా గోత్రం కాదు, నువ్వేదో విన్నావు నువ్వు.
లేదండి, అయ్యప్ప మన గోత్రం బాగా తెలిసిన అయ్యప్పలాగా మాట్లాడాడు. అది కూడా ఇంకొకటి ఏమంటే నన్ను ఒక రకంగా చూస్తున్నాడండి, నిన్నేమో తెలిసిన అయ్యప్పలాగా చూస్తున్నాడు, నన్నేందో కొత్తగా చూస్తున్నాడు, వింతగా చూస్తున్నాడు నన్ను.
అయ్యేం లేదు, ఆ బ్యాంకుకు ఆటికి వచ్చినప్పుడు నార్మల్గా చూసింటాడు కదా, నీళ్ళేమన్నా దేవతను అమ్మవారిని ఏమన్నా చూసినాడేమో పాపం స్వామి, అందుకనే వింతగా చూసింటాడు నిన్ను. అంతే ఏంటది. ఏమన్నా నా గోత్రము ఏమో ఏం చెప్ తెలుసుకుంటారు పూజారులకు తెలుసు చెప్పు, సామెత ఉంది కదా అది, గొప్పల గోత్రాల పూజారులకి కానీ మన గోత్రం కూడా అట్టే తెలిసింటదిలే.
అవి మీరు చెప్పినవన్నీ ఏవి కాదండి, నన్ను ఎందుకు పూజారి అనుమానంగా వింతగా ఒక రకంగా చూస్తున్నాడండి. ఆ పెద్ద గొప్పలు గోత్రాలంట అవన్నీ కాదులేండి, మీరు ఏందో సమర్థించుకుంటున్నారు, నాకు ఎందుకంటే డౌట్ వస్తుందండి మీ మీద.
ఏంది డౌట్? తిక్క మొఖం దాన్ని తిక్క కూతురాన్ని కూసుకుంటా, గుడికాడికి వచ్చి అపవిత్రమైన మాట్లాడి మాట్లాడుకుంటా, గుడ్డి మొఖం దాన్ని అద్దాలు తెచ్చుకుంటే తెచ్చుకొని చావు. పూజారి పాపం ఏదో కన్ఫ్యూజన్లో ఎక్కడో చూసినాడో ఏమో, నిన్ను నిన్ను చూసినాడని కన్ఫ్యూజ్ చేసేస్తాను. తిక్క మొఖంది అనుమానం అంటే అనుమానం, ఏడోళ్ళే అనుమానం కంటే ముందర పుట్టింటారేమో. తిక్క మొఖాల చెప్పితే అర్థం కాదు. నేను తెలుసా ఏమన్నా కొంపతీసి పసిగడుతుందా? దీని తెలివికి ఏమన్నా సీసీ కెమెరాలు చెక్ చేస్తుందా?
టెంపుల్ ఏమన్నా వాళ్ళని అడిగి సీసీ కెమెరాలు చెక్ చేసి మనం బుక్ అయిపోతాం.
ఏం ఆడ మాట్లాడుతాను?
ఏం లేదు, అది బ్యాంకులో లోన్ నెంబర్ ఏదో గుర్తుకు రాలా, అది అది ఆలోచించుకుంటున్నా.
నువ్వెందుకు నన్ను అంత కన్ఫ్యూజ్ చేసి నన్ను గుడ్డిదాని అని చెప్పి ఏందేందో కన్ఫ్యూజ్ చేస్తావు నువ్వు? నువ్వు మామూలుగా నార్మల్ గా మాట్లాడటంలో ఈ రోజు ఏందో డిఫరెంట్ డిఫరెంట్ గా. అదిగో ఆ చూ నాకు ఆ చూపుని చూస్తే ఆ చూపు అంటే నాకు భయం వేస్తుంది. ఆ చూపులో ఏదో ఉంది, ఆ చూపు కన్నింగ్ చూపు. బా నువ్వు ఓవర్ ఓవరాక్షన్లు చేయదు కానీ ఏందో ఉంది. నాకు ఆడవాళ్ళకి అనుమానం వచ్చిందంటే అది సెవెంటీ పర్సెంట్ నిజమైంటుంది. ఆడదాన్ని అంత తక్కువ అంచనా ఎద్దు నువ్వు. అబ్బా ఓవరాక్షన్ తగ్గించు ఫస్ట్.
ఏంది నువ్వు నా లుక్స్లో తేడా ఉందా? ఈరోజు నేను ఎంత ప్రశాంతంగా హ్యాపీగా ఫీల్ అవుతానని తెలుసా? మనసులో ఉండే ప్రశాంతత అంతా కూడా నా వ్యక్తిత్వంలోకి, నా మొహంలోకి చాలా హాయిగా ఫీల్ అవుతానా. అంతా అయిపోయింది. ఇంక మనం కారు ఎక్కిపోదామా?
ఏందన్నా తప్పు చేసినప్పుడే మగవాళ్ళు ఇట్లా మాట్లాడతారండి. నాకు తెలిసి ఏందో లోపల ఏదో జరుగుతాందండి, నాకు అది తెలియాల.
ఆ చేరుకున్న దేవరకొండకి ఇప్పుడే ఆ పూజ చేపిస్తా, సంకల్పం కూడా చేపిస్తా, నీ పేరుతో అందరి పేరుతో చేపిస్తా.
ఎప్పుడు చూడలేదండి. ఏదైనా తప్పు చేసినప్పుడు ఏం చెప్పు సంగతి ఏం ఇంతకీ?
బా వచ్చి చీప్ మహానుభావుడు ఇటుకొచ్చినాడే.
ఎవరు గారు ఈడున్నాడు?
సార్ సార్ నమస్తే సార్.
ఏం దేవుని ముఖ్యకు వచ్చినావా?
లేదు సార్, అడక్కదేని దానికి వచ్చిన.
ఏం ఏం విశేషాలు? బాగా భక్తి పెరిగిపోయినట్లుంది.
ఏదో లేదు సార్, దేవుని దయ మీద బతుకుతాను, అందుకని దేవుని ముక్కే దానికి వచ్చినాను. బాగున్నారు లేదు సార్? తొందరగా పోండి సార్, మళ్ళీ గుడికి మూసేస్తారు. పో తొందరగా పో, తొందరగా పైకి పోండి.
తొందరగా పోతలే. ఎవరమ్మా మీ చెల్లెలా? ఎవరమ్మా మీ చెల్లెలా?
చెల్లెలు కాదు సార్, నేను ఆయన వైఫ్ ని.
Wife wife sir, wife sir. ఎందుకు సార్ చెల్లెలు అంటే? ఏం కాదు, నువ్వు మీరు పోండి సార్ గుడికి, బిగమే సార్, పోండి సార్.
ఇది వైఫా? ఏమో వైఫ్ అయితే మరి ఆయన రా.